అనంత్ అంబానీ వెడ్డింగ్లో Ram Charan జరిగిన అవమానంపై స్పందించారట జూనియర్ ఎన్టీఆర్. మరి అనంత్ అంబానీ పెళ్లి వేడుక ప్రపంచవ్యాప్తంగా అందరినీ తన వైపు చూసేలాగా చేసుకున్నాడు ముఖేష్ అంబానీ. ముఖేష్ అంబానీ ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి ఆకాశమంతా పందిరి వేసి పెళ్లి జరిపించారు. మొత్తానికి ఈ పెళ్లిలో అయితే వాళ్ళు వేసుకున్న నగలు, బట్టలు, వాళ్ళు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్స్, దీని తాలూకు వీడియోలు సోషల్ మీడియాని ఉక్కిరి బిక్కిరి చేసేస్తోంది. స్టార్లు, సూపర్ స్టార్లు ఎంతో మంది ఆ పెళ్లికి వెళ్ళి ఆటి పాడి మొత్తం అంబానీ ఫ్యామిలీని ఖుషీ చేశారు. సో ఎంతమంది వచ్చారు, వాళ్ళ డ్రెస్సింగ్లు, ఇంకా సెలబ్రిటీలు వాళ్ళు చేసిన హంగామా తాలూకు ఫొటోస్ కూడా హల్చల్ చేస్తుండగా బాలీవుడ్ వాళ్ళ డామినేషన్ ముఖేష్ అంబానీ ఇంట్లో ఎలాగో ఉంటుంది. మన సౌత్ ఇండియా నుంచి స్టార్ హీరోలు వెళ్తే వాళ్ళ చేతులకు ఒక బ్యాండేజ్లు, అంటే లైక్ వాళ్ళ ఎంట్రీకి సంబంధించి ఒక పాస్ లాగా వాళ్ళ వాళ్ళ స్టేటస్కి తగినట్టుగా ఒక కలర్ కలర్ బ్యాండ్లు. ఇప్పుడు మనం ఏ వెకేషన్కో వెళితే అమ్యూజ్మెంట్ పార్క్లో వేసినట్టు అక్కడ కూడా వాళ్ళకి స్టిక్కర్స్ వేసి పంపించారు. అదే బాలీవుడ్ స్టార్స్కి అయితే అందులో కూడా కొంతమందికి వేశారనుకోండి, ఇంకా పెద్ద పెద్ద స్టార్స్కి లేదు. కానీ మన వాళ్ళు ఇక్కడ మనకి చాలా ఎక్కువ. ఇక ముఖ్యంగా మన సౌత్ ఇండియన్లో సూపర్ స్టార్, గ్లోబల్ స్టార్గా పేరు తెచ్చుకున్న mega power star Ram Charan ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఎంతో అద్భుతమైన పేరు తెచ్చుకున్నారు. మరి జేమ్స్ కెమెరన్ లాంటి వాళ్ళు సైతం మన ram charan పేరుని పలకరించారు అంటే అది ఆయన స్పెషాలిటీ. సో ఇక తాజాగా అక్కడ షారుఖ్ ఖాన్ మన Ram Charan మరి ఇబ్బందికరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం ఆయన అవమానించినట్టుగా భావించి షారుఖ్ ఖాన్ని మెగా ఫ్యాన్స్ అయితే ఒక రేంజ్లో మరి ట్రోల్ చేసి పడేశారు. అయితే అదే ఆయన ప్రేమతో చెప్పారు, కానీ మరి ఇలా కాదంటూ వివరణ ఇస్తున్నారు జూనియర్ ఎన్టీఆర్. ఎక్కడికి వెళ్ళినా ఎంతో ప్రేమగా ఉంటారు. ముఖ్యంగా బాలీవుడ్లోని స్టార్ హీరోస్తో చరణ్ చాలా క్లోజ్గా ఉంటారు. ముఖ్యంగా సల్మాన్ ఖాన్ అయితే మరి వాళ్ళు ఎంతో ప్రేమగా భాయిజాన్ అని పిలుస్తారు. వాళ్ళ ఇంట్లో వ్యక్తిలాగా ఉంటారట సల్మాన్ ఖాన్తో చరణ్. అందుకే మెగాస్టార్ మెగాస్టార్ చిరంజీవి సినిమాలో ఆయన నటించారు కూడా. అంతేకాకుండా చరణ్ కూడా ఆ కృతజ్ఞత కోసం సల్మాన్ ఖాన్ సినిమాలో ఒక పాటలో అదరగొట్టారు. అలా మరి బాలీవుడ్లో ఉన్నటువంటి స్టార్ హీరోలు మనల్ని ఎంతగానో ఇష్టపడతారు. ఎందుకంటే మనం చేసే సినిమాలు ఇక్కడ మనకంటే కూడా వాళ్ళే ఎక్కువ బాగా చూస్తున్నారు, ఆదరిస్తున్నారు. కాబట్టి చరణ్ని బాలీవుడ్ మీడియా అవమానించింది అనే మాట మరి తప్పని, అలాంటివేవి కూడా అనుకోకూడదని, అక్కడ వాళ్ళు ఎంతో ఫ్రెండ్లీ నేచర్తో ఉంటారు తప్ప అక్కడ ఎవరికి, ముఖ్యంగా నా అన్న చరణ్కి ఏ అవమానం జరగలేదంటున్నారు తారక్.